Lavanya ఇంకా Raj Tarun అయితే ఒక రూమ్లో అయితే దొరికిపోయిన విషయం మన అందరికీ తెలిసిందే. ఒక పరంగా అయితే చూసుకుంటే లావణ్య ఒకవైపు నేను వీళ్ళిద్దరిని అయితే పట్టుపట్టాను, వీళ్ళైతే అడ్డంగా దొరికారు, నేనైతే ఖచ్చితంగా వీళ్ళ మీద కేసు పెట్టానని కేసు పెట్టడం జరిగింది. ఒకవైపు ఇంకా Raj Tarun ఇంకా malvi Malhotra కూడా లావణ్య మీద కూడా కేసు పెట్టడం జరిగింది. ఈమె సడన్గా వచ్చి మమ్మల్ని చాలా గలీజ్ గలీజ్గా మాట్లాడుతూ ఇంకా malvi Malhotra మీద చాలా దారుణంగా దాడి చేస్తూ అని చెప్పి తను కూడా కేసు పెట్టడం జరిగింది. ఈ రెండు కేసులలో వీళ్ళిద్దరైతే ఆల్మోస్ట్ అటు సైడ్ వాళ్ళు పరంగా కొట్లాడుతున్నారు, ఇటు సైడ్ ఈమె కూడా కొట్లాడటం జరుగుతుంది. ఒకవైపు ఏంటంటే వీళ్ళని ఒక సైడ్ చూసుకుంటే మాత్రం ఈమెనైతే అస్సలు వదిలేదే లేదని అంటున్నాడు Raj Tarun అయితే. malvi Malhotra మీద చాలా గలీజ్ మాటలు మాట్లాడడంతో Raj Tarun అయితే అసలు నేను వదిలేదే లేదు, ఇంత దారుణంగా మాట్లాడతావా, తనైతే నన్ను జస్ట్ షూటింగ్ పరంగానే వచ్చి జస్ట్ ఉన్నాడు అంతే, ఇంకేది లేదు, కావాలంటే అందరిని అడుక్కో అని చెప్పి చాలా అంటే చాలా మాట తను కూడా అనడంతో లావణ్య కూడా ఇవన్నీ కేసుల పరంగా తన వీడియో షూటింగ్ పరంగా అన్ని కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. ఒకవైపు మలుపుతుంటుంటే లావణ్య దగ్గరికి వచ్చి Raj Tarun అయితే నేను దాదాపు నీకు నువ్వు ఇచ్చిన నాకు 70 లక్షలు ఇన్ని రోజులుగా నేను 10 ఏళ్ళ నుంచి నేను భరిస్తున్న కారణంగా నువ్వు ఇచ్చిన నాకు 70 లక్షలు నేను ఇస్తాను, ఇంకా నీకు కావాలని ఇంకా 70 లక్షలు కూడా ఇచ్చేస్తాను, నువ్వు నా జోలికి రాకు, నా లైఫ్లోకి రాదంటే లేదు, నా లైఫ్ అంతా ఎలా అయితే మొత్తం ఖరాబ్ అయిపోయిందో నీ కెరియర్ కూడా మొత్తం ఖతం చేస్తా అంటుంది లావణ్య. ఈ పరంగా మొత్తం అయితే కేసు అయితే పోతుందని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరి మధ్య ఒకప్పుడు కేసు అయితే ఇప్పుడు మనకు తెలుసు కదా, నార్సింగ్ పోలీసులు అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ Raj Tarun మీద అయితే కేసు పెట్టడం జరిగింది. అదే పరంగా అయితే ఒక వీడియో చేసి పెట్టాను, మీకు అందరికీ తెలిసిందే, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అదైతే ఒకసారి చూసుకోండి. మళ్ళీ ఒకసారి అయితే మీకు చెప్తాను, నార్సింగ్ పోలీసులు అయితే వీళ్ళ ఈ Raj Tarun మీద అయితే కేసు పెట్టడం జరిగింది. ఎలా అయితే అమ్మాయిని 10 years లవ్లో ఎఫ్ఐఆర్లో ఒక మాటలతో దింపిన తర్వాత ప్రెగ్నెంట్ చేసి వదిలేసిన తర్వాత ఈ పరంగా అయితే ఖచ్చితంగా చేసినందుకు ఈయన మీద అయితే కేసు పెట్టడం జరిగింది. మొన్నటి వరకు అయితే లావణ్య అయితే కేసు పరంగా అయితే వదిలేసింది, కానీ సడన్గా వీళ్ళైతే Raj Tarun ఇంకా malvi Malhotra ఒక రూమ్లో ఉండడం దొరికిపోవడంతో ఇప్పుడైతే కేసు అనేది మొత్తం అలుపులు అయితే తిరుగుతుందని చెప్పొచ్చు. వీళ్ళ మీద అయితే చాలా ఘోరంగా యాక్షన్స్ అయితే తీసుకోబోతుంది లావణ్య అయితే. ఇప్పటికీ దీనికైతే చాలా అంటే చాలా ఆఫర్లు వచ్చినాయి Raj Tarun తరఫు నుంచి, వాళ్ళ మేనేజర్ తరఫు నుంచి దాదాపు 70 లక్షల నుంచి 80 లక్షల వరకు అయితే మేము ఖచ్చితంగా ఇస్తాము, నువ్వు కేసు అని రిటర్న్ చేసేసుకొని Raj Tarun వదిలే అన్నా కూడా లావణ్య అయితే ఎటు తగ్గుతలే అని చెప్పుకోవచ్చు. నన్ను ఇంత నరక చూపించిన మీరు మిమ్మల్ని ఎలా వదులుతాను, ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి కదా, ఖచ్చితంగా మిమ్మల్ని అయితే కోర్టుకి ఇంకా మీకు అయితే చాలా అంటే చాలా శిక్ష పడేటట్టు అయితే నేను చేస్తాను, ఎటు అయితే తగ్గేదే లేదు. నీకు ఎంత అయితే నేను 70 లక్షలు ఇచ్చినానో ఇప్పుడు నేను ఆ 70 లక్షలు అప్పు తెచ్చుకొని అయినా సరే నీకు శిక్ష చేపిస్తానని అంటున్నారు లావణ్య. ఈ మొత్తం కథ అనేది అసలు ఆగేదే లేదు, వార్ అనేది అనుకోవచ్చు, ఇది పెద్ద వార్ అనుకోవచ్చు. లావణ్య వాళ్ళ మీద కేసు పెట్టడం, Raj Tarun malvi Malhotra వీళ్ళ మీద కేసు పెట్టడం మొత్తం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా చాలా అంటే చాలా కేసు విషయం అయితే నేను చెప్తాను ఖచ్చితంగా. ఆ వీడియోస్ అనేవి మీకు ఖచ్చితంగా కావాలంటే మన YouTube channel like and subscribe అయితే చేసుకోవడం మర్చిపోకండి. వీడియో అయితే లైక్ చేయండి, ఇంకా వీలైతే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Thank you, bye friends.